హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు 2 BHK కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌసు కేవలం 56 లక్షలలో మీ ముందుకు సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషన్, స్థలం, కట్టుబడి, ఫేసింగ్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి మనం, ఫ్లోరింగ్ కార్ పార్కింగ్ ఏరియా. ఇది మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ అండి, చాలా విశాలంగా ఉంటుంది. హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు, పైన సీలింగ్ కంప్లీట్ చేసేస్తున్నారండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్లో చైల్డ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాం మనం అండి. చూడండి, పైన సీలింగ్ కంప్లీట్ చేసేస్తున్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నాయి ఈ హౌసెస్కి. 2 BHK house అండి, without wood work. Attached washroom కూడా మీరు గమనించవచ్చు. టీవీ యూనిట్ దగ్గర నుంచి మనం అయితే మాస్టర్ చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్, పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి చూడండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క స్థలము 19 అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి 18 అంకణాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో నుంచి ఎదురుగా మీరు పూజా ఏరియా కూడా చూడవచ్చు. బ్యాక్ సైడ్ ఇది కిచెన్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా చూడండి. ఒక పైన కూడా సీలింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. వుడ్ వర్క్ చేయలేదండి ఇక్కడ. ఈ హౌస్ యొక్క లొకేషన్ కొత్త కాలువ అండి. కేవలం 56 లక్షలు మాత్రమే చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you.